మన రాజకీయాలు అవినీతి ఊబిలో ఏ స్థాయిలో ఇరుక్కుపోయాయో ఈ ఉదంతం మనకు తెలియజేస్తుంది. ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చింది ఈ కథనం. అనంతపురంలో ఒక ఎంపీ గారు ఒక కాంట్రాక్ట్ తీసుకుని పనిచేస్తున్నట్ట, రైల్వే కాంట్రాక్ట్. అది 7 కోట్ల రూపాయల కాంట్రాక్ట్. ఈ కాంట్రాక్ట్ పనులు ఎక్కడవుతున్నాయి? గుంతకల్ ఏరియాలో అవుతున్నాయి. గుంతకల్లో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ ఎమ్మెల్యే గారు వీళ్ళకి ఫోన్ చేసి 10% మా వాటా రావాలి, పంపించండి అని అడిగారట. ఆ ఎంపీ గారు తమ్ముడు, లేదు లేదు ఇది ఎంపీ గారిది, ఆయన సొంతంగా ఈ పనులు ఆయన కంపెనీ చేస్తోంది అని చెప్పారట. అప్పటికి సరే అన్నారట. కానీ మళ్ళీ ఆ ఎంపీ గారు తమ్ముడు ఎవరైతే ఈ పనులు చూసుకుంటాడో ఆయనకి ఫోన్ చేసి, ఎంపీ అయినా ఎవరైనా మాకు అనవసరం, మా ఏరియాలో పనులు చేస్తే మాకు 10% ఇవ్వాల్సిందే, కాబట్టి 7 కోట్ల రూపాయలకు గాను 70 లక్షల రూపాయలు మర్యాదగా పంపించండి అని అడిగారట. అప్పుడు ఈ ఎంపీ గారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట ఈ విషయాన్ని. చూడండి, మన పార్టీ వాడే, ఇద్దరు ఒకటే పార్టీ, మన పార్టీ వాడే ఇట్లా డిమాండ్ చేస్తున్నాడు, 70 లక్షల రూపాయలు ఇవ్వాలట 10% అంటే పార్టీ అధిష్టానం వాళ్ళు ఏదో ఫోన్ చేసి చెప్పారట, లేదు లేదు మన పార్టీ వాడే కదా అట్లా చేయకూడదు అని. అప్పటికి సరేనని మళ్ళీ ఫోన్ చేసి, మీరు కనుక మాకు రావాల్సిన 10% 70 లక్షల రూపాయలు పంపించకపోతే ఇక్కడ పనులు జరగవు, పనులు జరగనివ్వము, పార్టీ అధిష్టానం చెప్పినా ఎవరు చెప్పినా ఇక్కడ పద్ధతి ఇదే. ఈనాడు వారి కథనం ప్రకారం అయితే పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తే వదిలేస్తామా, ఇది మా సామ్రాజ్యం, ఇక్కడ మేమే అధిష్టానం, మేము అడిగినట్టు 10% కమిషన్ ఇవ్వకపోతే పనులు చేయనివ్వం, డబ్బులు ఇవ్వకుండా పనులు కొనసాగిస్తే సామాన్ ఎత్తుకొని పోతాం అని బెదిరించారట. ఇప్పుడు ఆ ఎంపీ గారు పోలీసులు ఆశ్రయించారట. ఈనాడు కథనంలో ఆ ఎంపీ పేరు, ఆ ఎమ్మెల్యే పేరు రాయలేదు, కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మధ్య జరుగుతోంది ఇది. గమ్మత్ ఏమిటంటే ఇద్దరూ ఒకే కులానికి చెందినవారు, బోయ కులానికి. ఇటువంటి విషయాల్లో కులం ఉండదు, కులం పనిచేయదు. ఇద్దరూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళు కూడా, చెప్పాను ఆ విషయం. గుమ్మనూరు జయరాం యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఉన్నాడు. ఆయన బయటకు వచ్చాడు, వెంటనే టీడీపీ వాళ్ళు టికెట్ ఇచ్చారు. అదొక విచిత్రం. ఇంకో విచిత్రం ఏంటంటే అనంతపురం ఎంపీగా ఎన్నికయ్యారు కదా ఆయన అంబికా లక్ష్మీనారాయణ గారు. ఎంపీగా ఉండి ఆయన కాంట్రాక్టులు చేయడం ఏంటి? ప్రజలు ఎంపీగా ఎన్నిక చేసి పంపించింది కాంట్రాక్టులు చేసుకోవడానికే?
కాంట్రాక్టుల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పని చేసుకోవాలి. కానీ ఎంపీగా ఎలక్ట్ అయ్యి మనసేమో అంతా కాంట్రాక్టుల మీద. ఆ ఎంపీ ఎమ్మెల్యేల్లో ఎవరు మంచి ఎవరు చెడు అనేది కాదు ఇక్కడ చర్చనీయాంశం. అందరూ కలిసి రాజకీయాలని ఏ స్థాయిలో భ్రష్టు పట్టిస్తున్నారు, ఎంత నిస్సిగ్గుగా ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ పరిధిలో జరిగే పనులకి వాటాలు అడుగుతున్నారు, ఎంత నిస్సిగ్గుగా చట్టసభల్లో ఉండి కూడా కాంట్రాక్టులు చేసుకుంటున్నారు, అది ప్రజలు పట్టించుకోవాల్సిన అంశం. ఆ పార్టీ ఈ పార్టీ, ఆ కులం ఈ కులం, ఆ వర్గం ఈ వర్గం, వీటిల్లో కొట్టుకుపోయి జనం తమ జీవితాలను నిజంగా ప్రభావితం చేసేటువంటి అంశాలు మాత్రం పట్టించుకోవడం వల్ల.